వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఇతర పాలకవర్గ సభ్యులందరూ కూడా వేదికపైకి రావాల్సింది. సతీష్ కుమార్ గుప్తా గారు, దేవత పవన్ కుమార్ గుప్తా గారు, కోవూరి జగన్ గుప్తా గారు మరియు మరియు వనపర్తి అమరేంద్ర గుప్తా గారు, బేగం సతీష్ గుప్తా గారు, మరి అదేవిధంగా శ్రీనివాస్ గుప్తా గారు, కోడిశాల శ్రీనివాస్, బూరుగుపల్లి మల్లేష్ గుప్తా గారు, అర్వాపల్లి శ్రీనివాస్ గుప్తా గారు, మరి కౌటిక రమేష్ గుప్తా గారు.
గుప్తా గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
కార్యవర్గ సభ్యులు ఎవరైనా ఉన్నా కూడా దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. పాఠశాల పూర్వ విద్యార్థి, అదేవిధంగా మొన్ననే యాభైలతో ఒకరోజు మన పాఠశాల నందు ఆనందంగా గడిపారు ఎమ్మెల్యే సార్ గారు. ఎక్సలెన్సీ తరఫున ఇదే మా ఘన స్వాగతం సార్. మరి వారు.
ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ముఖ్య అతిథులుగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆర్యవైశ్య పట్టణ సంఘం అధ్యక్షులు ధన్పాల్ శ్రీనివాస్ గుప్తా, శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల శ్రీ ఇందు శివప్రసాద్ గుప్తా గారికి, అలాగే నాతోటి సహచరులు, అలాగే ఆర్యవైశ్య పట్టణ సంఘం కార్యవర్గ సభ్యులు, ఇతర సభ్యులు, ఇతర సంఘాల నుండి విచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అలాగే ఉపాధ్యాయ బృందం, English medium, Telugu medium, special invitees అందరికి కూడా నేటి శుభ సందర్భాల శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాలలో నోట్బుక్ యొక్క డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి విచ్చేస్తూ, నిజంగా ఎమ్మెల్యేగా ఉన్న దానికంటే ముందు సేవా తత్పరుడు, అదే విధానంలో మరి ఒక పదవిలో ఉన్నత స్థాయిలో ఉన్నా కానీ మాకు మాత్రం అలానే సేవా తత్పరమైనటువంటి భావాలు నడిపిస్తూ అందిస్తూ ఉన్నటువంటి సూరన్న గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నగారు ఏది అడిగినా కాదనకుండా ముందుకు ప్రోత్సహిస్తూ మరి రెండవసారి మా పాలక వర్గానికి ఆశీస్సులు ఇచ్చి మరి ఈ సేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మరి సూర్యన్న గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇందాక మరి ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులు గారు రమేష్ గుప్తా గారు మాట్లాడారు. ఇదే కాదు, ఎన్నో సేవలు మనం అడగడం లేదు, అడిగితే తక్షణమే తను ముందుండి మనకు ఎన్నో అందిస్తాడు. మరి అదే విధానంలో మనం ముందుకెళ్తూ ఉన్నాం. మరి తనకు సమయం లేనందున ఎక్కువ మాట్లాడకుండా మరి ఇంతటితో సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.
Sriram. Urban M L A Dhanpal Surendra గారికి మరియు మాణిక్ భవన్ అధ్యక్షులు ఇంగ్లీష్ శివప్రసాద్ గారికి, సెక్రటరీ సత్యప్రసాద్ గారికి, మా తోటి పట్టణ ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ ఇల్లందుల సుధాకర్ గారికి, ప్రభాకర్ సారీ ప్రభాకర్ ఇల్లందుల ప్రభాకర్ గారికి, ట్రెజరర్ గాలి నాగరాజు గారికి మరియు మాణిక్ భవన్ స్కూల్ మరియు ఎక్సలెన్సీ యొక్క మెంబర్లందరికీ, కార్యవర్గ సభ్యులందరికీ, మన హెడ్ మాస్టర్ గారికి, మా టీచర్లందరికీ, మా సభ్యులు, వివిధ మన గల్లీ సంఘాల సభ్యులు, మిగతా లక్షలందరికీ ఈరోజు జై శ్రీరామ్ అందరికీ. అయితే ఈరోజు ముఖ్యంగా మన ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా మన యొక్క పాఠశాలలో బుక్స్ వితరణకు ఇచ్చేసిన మన ధన్పాల్ సూర్యనారాయణకి మొట్టమొదటిగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే అన్నగారు మన స్కూల్ పైన ఎంతో ప్రేమ ఉంచి ఏది అడిగినా ఇవా ప్రతిదానికి మనకు వెన్నంటూ ఉండి మనకు సపోర్ట్ చేస్తున్నాడు. అయితే ఈ మన బుక్స్ ఇస్తున్న మన సూర్యనారాయణకు స్పెషల్ thanks. మరియు సారీ ఎవరైనా సరే అన్న పేరు పేరాల శ్రీధర్ అట మనకు. అయితే దానికి చీఫ్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా మన సూర్యనారాయణ పిలిచినందుకు పేరాల శ్రీధర్ అన్న కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. అయితే మన సూర్యనారాయణ ఇక్కడే ఇదే స్కూల్లో చదువుకున్నాడు కాబట్టి మనకు దేనికైనా మన స్కూల్కి ఎప్పుడు పిలిచినా వస్తున్నందుకు సూర్యనారాయణకు స్పెషల్ thanks అన్న. ఎందుకంటే మన వాళ్ళకి మీరు దేనికైనా వచ్చి దేనికైనా సపోర్ట్ చేసుకుంటూ మన స్కూల్కి ముందుకు తీసుకుపోతున్నందుకు మీకు మరి ఒక పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. అయితే ఇదే కాకుండా మా తరఫున కూడా మన అధ్యక్షుడి గారికి చెప్తున్నాము, ఇంగ్లీష్ శివప్రసాద్ గారికి పట్టణ సంఘ తరఫున మీకు ఏమైనా కావాలంటే మేము కూడా హెల్ప్ చేయడానికి ముందుంటామని చెప్పి మీకు సగౌరవంగా చెప్తున్నాము. అయితే ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే కూడా మాకు తెలియండి, ఏదైనా ఏమైనా సపోర్ట్ కావాలంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
కావున ఇటువంటి ఇంకా ప్రోగ్రాంలు మంచి మంచి ప్రోగ్రాంలు చేసుకుంటూ మన స్కూల్ డెవలప్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పుడు మన హెడ్ మాస్టర్ గారు అన్నట్టు టెన్త్ క్లాస్ వాళ్ళకు ఎక్స్ట్రా క్లాస్ తీసుకుంటా అంటున్నారు. దాంట్లో భాగంగా కూడా పోయిన సంవత్సరం మనము మన అధ్యక్ష ఇందు ప్రసాద్ గారికి చెప్తున్నా, సార్ పోయిన సంవత్సరము ఏదైనా టెన్త్ క్లాస్ వాళ్ళకు ఎక్స్ట్రా క్లాస్ తీసుకున్నప్పుడు వాళ్ళకు మనము ఒక టిఫిన్ కానీ ఏదైనా కానీ చేసినాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళని మనము పట్టించుకొని మన టీచర్లతోటి ఎక్స్ట్రా క్లాసు ఎక్కడ వీక్ ఉంటే అక్కడ ఆ టీచర్లతోటి మంచిగా చదువు చెప్పించి దానికి అనుగుణంగా వాళ్ళకి శక్తి వచ్చేటట్టు మిల్క్ కానీ ఏదైనా ఫుడ్ కానీ పెట్టియాలని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నా. దాంట్లో కూడా మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే మా తరఫు నుంచి కూడా మేము చేయడానికి తయారున్నాము. కాబట్టి దయచేసి టెన్త్ క్లాస్ వాళ్ళ గురించి పట్టించుకోండి. ఎందుకంటే వాళ్ళ నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్ మన చేతిలో ఉన్నది కాబట్టి టీచర్లందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే tenth class tenth class students పైన సార్ రమేష్ సార్ ప్లీజ్ ఏదైనా కానీ చూసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
చేసుకున్నాం, అవునా? కదండి? అదే సందర్భంగా ఏడు రోజులు అదే బర్త్డే సెలబ్రేషన్స్ ఉంటాయి. అదే విధంగా ఇవాళ మన ధన్పాల్ సూరన్న ఎమ్మెల్యే గారు మనకు రావడం జరిగింది. మన శ్రీధర్ గారు బుక్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మీ అందరికీ. సో సూరన్న గారు మన మన మెంబర్స్ తెరాల శ్రీధర్ గారు. సో అందరికీ వచ్చిన పాలకవర్గానికి కానీ ప్రతి ఒక్క ప్రజలకు కానీ ధన్పాల్ సీనన్న మన పట్టణ సంఘం. సో సీనన్న ఎప్పుడైతే గత రెండు సంవత్సరాలు మనకు ఏదైతే సీనన్న ఆధ్వర్యంలో జరిగాయో సీనన్న మీకు వాదాయిస్తున్నాడు. మీ ఆధ్వర్యంలో ఏదైతే జరిగిందో దానికన్నా ఒక పర్సెంట్ ఎక్కువ చేసి చూపెడతారు, తక్కువ మాత్రం చేయాలని మేము వాదాయిస్తున్నాడు. మీ బ్లెస్సింగ్స్ ఉండాలా, సూర్యుల బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా చాలా మంచిగా చేస్తారు. ఒకటి, మీరు మంచిగా చదువుకుంటే సూర్యుడు ఇప్పటికీ సూర్యుడు తెలుసా మీకు? సూర్యుడు గురించి దానకర్ణుడు అని బిరుదున్నది. సీరణ సూర్యుడు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు ఎటువంటి నాడా చేయకుండా పంపించింది ఏ విషయంలో అయినా. సో మీరు మంచిగా చదువుకుంటే తెల్లారి మీ ఫ్యూచర్కి సూర్యుడు దగ్గరికి పోతే మీకు ఆదుకునే ఆదుకుంటాడు, అదే కదా? ఏ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ వేరే విషయంలో కానీ సూర్యుని ఆదుకుంటాడు. సో మీరు మంచి మార్క్స్ తెచ్చుకొని, ఎందుకంటే సూర్యుడు కూడా ఇందులో చదువుకున్నాడు. సూర్యుడు ఎవరెవరికో చేస్తాడు, చదువుకున్న స్కూల్కి ఇంకెక్కువ చేస్తాడు, అర్థమైందా? సో మీరు మంచిగా చదువుకొని మీకు ఎప్పుడు హెల్ప్ కావాలంటే సూర్యుడు దగ్గర పోవచ్చు. ఎవ్రీ డే ఏదో ఒకటి రోజు కార్యక్రమం ప్రకారంగా చేస్తుంటాడు. సో అందరికీ చేసిన మరోసారి నాకు అవకాశం వచ్చినందుకు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇక్కడ అందరం మనం కూకున్నాం కదా, దేనికోసం చెప్పాలి ఒకరు. ఇప్పటిదాకా చెప్పారు కదా అందరూ, దేనికోసమో? నరేంద్ర మోడీ గారి జన్మదినం ఎప్పుడైతే మరి నరేంద్ర మోడీ తెలుగులో ఉన్నారు వాళ్ళ మీద అందరికీ తెలుసు కదా. మరి ఆయన జన్మదినం అంటే ఎట్లుండాలా? ఇప్పుడు నా కోసం సపోర్ట్లు కొట్టింది కదా, అంతకన్నా డబుల్ ఉండాలా గట్టిగా, అందరు సపోర్ట్లు. Thank you, thank you. Narendra Modi గారి జన్మదిన సందర్భంగా ఆయన చెప్పలే ఇట్లా సేవ చేయమని. ప్రజలు ఈరోజు పదకొండు సంవత్సరాల ఆయన పరిపాలన, ఈరోజు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఈ పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన ఏంటిదో అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ప్రపంచంలో
మార్నింగ్ స్కూల్లో చెప్పు.
అగ్రస్థానంలో ఉన్న నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారు. అయితే ఆయన జన్మదిన సందర్భంగా సేవా పక్వాడ అంటే పదిహేను రోజుల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఏంది ఏదంటుంది యాడి
ఈరోజు ఈ మాణిక్ భవన్ ప్రాంగణంలో మా సోదరుడు శ్రీధర్ స్వతహాగా, నేనేమో అనలేదు, ఆయన ఉత్సాహంగా అన్న మన మాణిక్ భవన్లో తెలుగు మీడియం స్టూడెంట్ అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు బుక్స్ ఇద్దాము, పెళ్ళి ఇద్దామంటే తప్పకుండా నాకు వేరే కార్యక్రమం ఉండే, అది పక్కన పెట్టేసి ఇక్కడికి వచ్చిన.
నా స్కూల్ దింపి స్కూల్ దింపి చేసుకపోయి దింపి స్కూల్ దింపి.
ఎందుకంటే నేను మొన్నటి నుంచి నిన్న ఒక రెండు మూడు కార్యక్రమాలు, ఈరోజు పదిహేను రోజుల వరకు, ఇంకా గత రాబోయే పది పదకొండు రోజులు రోజు ఒక సేవా కార్యక్రమాలు, రెండు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మరియు మాణిక్ భవన్ పాఠశాల అధ్యక్షులు సోదరుడు ఇంగు శివప్రసాద్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి సోదరుడు కొండ సూర్యప్రసాద్ గారికి, కొండ సత్యప్రసాద్ గారికి, అంటే చూసినందుకు మిస్టేక్ మాడు అట్లా రాస్తాడు, కోశాధికారి ఆనంపల్లి ప్రమోద్ గారికి, పట్టణ సంఘ అధ్యక్షులు ధన్పాల్ శ్రీనివాస్ గారికి, సోదరులకు మరియు సేవానంగానే ముందుకొచ్చే నా భారతీయ జనతా పార్టీ టీం అందరికీ, మాణిక్ భవన్ మరియు ఈ స్కూల్కు సంబంధించిన సిబ్బంది అందరికీ మరియు చిన్నారులకు ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
అలంకరించిన పెద్దలకు మరియు ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. మన ప్రధానమంత్రి గారు మోదీజీ గారు మన దేశం కోసం చాలా చేశారు. వేరే దేశం వారు మన దేశానికి దాడి చేయాలని అనుకున్నా కానీ నరేంద్ర మోదీ గారు మన రక్షణగా అండగా ఉన్నారు. ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేను ఛాయ్ అమ్మిన వ్యక్తి అని గర్వంగా చెప్తాడు. ఎందుకంటే ఈరోజు అటువంటి వ్యక్తి పదమూడు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, పదకొండు కంప్లీట్ అయి పన్నెండో సంవత్సరము ప్రధానమంత్రిగా ఆయన పదవి చేపట్టిన తర్వాత అన్ని వర్గాల ప్రజలు, అంటే చిన్నారుల గురించి, మహిళల గురించి, రైతుల గురించి, యువకుల గురించి, పేదల గురించి ఆలోచించే వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. పేదల గురించి ఏం ఆలోచిస్తున్నాడంటే, ఆయన పది సంవత్సరాల పరిపాలనలో ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల ఇల్లు కట్టించారు భాజపా. కానీ కానీ ఆయనకు ఈ రోజు వరకు సొంత ఇల్లు లేదు. నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించిన అటువంటి మహానుభావుడికి ఈ రోజు కూడా ఎక్కడ సొంత ఇల్లు లేదు. అంత గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావడం మనందరి అదృష్టం, అంతే కదా. ఇక మహిళల గురించి చెప్పాలంటే మా సోదరిమణులు ఉన్నారు ఇక్కడ. నారీ శక్తి, మహిళా శక్తి. ఈరోజు అనేక పార్టీలు ఎలక్షన్లు వచ్చినాయంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు ఇస్తామంటారు, కానీ ముప్పై ఏళ్ళ నుంచి ఎవరు ఇవ్వలే. థర్టీ త్రీ పర్సెంట్ రాజకీయంగా ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలు కావడానికి చట్టసభల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఎవరు అని అంటే నరేంద్ర మోడీ గారు. మహిళలన్నా మీరు సపోర్ట్లు కొట్టాలి గట్టిగా. ఇంకా ఎవరు ఎప్పుడు పట్టించుకోలే ఓసీల గురించి, ఫార్వర్డ్ క్లాస్ గురించి. ఎందుకంటే దీంట్లో కూడా అగ్రవర్ణాలలో కూడా వైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ, రెడ్డిలు కానీ, వెల్మలు కానీ పూటకు తిండి లేని వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? ఈ రోజు వరకు నా దగ్గరికి వస్తూ ఉంటారు. రోజు ఒకరన్నా వస్తారు కనీసం యావరేజ్గా. వైద్యం కోసమో విద్య కోసమో ఎటువంటి ఆసరా లేదని వస్తారు. అటువంటి వాళ్ళ కోసము టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఈబీసీ ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్లకు పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు మన వాళ్ళకు డెబ్బై ఎనభై పర్సెంట్ వస్తే కూడా మనకు మెడికల్లో కానీ ఇతర ఎడ్యుకేషన్లో కానీ మనకు సీట్లు వచ్చేది కాదు, బాధపడుతుంది. కానీ ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తోటి చాలామంది లాభపడతా ఉన్నారు. కంటున్నారు అని అంటే లేదా కన్న తర్వాత మా తల్లులకు అంతకుముందు ఆడబిడ్డ అంటే మనకు బరువు, భవిష్యత్తులో కష్టాలని అనుకున్నప్పుడు నరేంద్ర మోడీ గారు బేటీ బచావో బేటీ పడావో ఒక స్కీమ్ తీసిండు.
దాంతో ఈరోజు అంటే ఏంటి బెనిఫిట్ అని అంటే, ఆడబిడ్డని కంటే కన్నప్పటి నుండి వారికి ఒక స్పెషల్ ప్యాకేజ్, అన్ని రకాల సహాయ సహకారాలు. ఏంటి సహకారాలు అంటే సుకన్య సమృద్ధి యోజన ఒక కార్యక్రమం పెట్టి మహిళా బాలికల కోసం. అదేంటిదంటే నెలకు మనం కనీసము పదిహేను వందల రూపాయలు మినిమం కడితే పదిహేను సంవత్సరాల తర్వాత ఎనిమిది పర్సెంట్ ఇంట్రెస్ట్ ప్లస్ ఇంకొక అమౌంట్ జోడించి మనం కట్టేది రెండు లక్షల డెబ్బై వేలు అయితే ఆ ఆడబిడ్డకు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత పెళ్లికి కానీ లేదా ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం కానీ సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. నిన్ననే అంటే మొన్న ఆయన జన్మదిన సందర్భంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్, స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అంటే ఏ కుటుంబంలో ఒక స్త్రీ మహిళ ఆరోగ్యవంతంగా ఉంటుందో ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం అంతా కూడా కలకలలాడుతుంది, ఆ కుటుంబంలో లక్ష్మీ తాండవిస్తుంది. మహిళ బాగుంటే, ఆరోగ్యంగా బాగుంటే ఆర్థికంగా కూడా ఆ కుటుంబం పటిష్టమవుతుంది. ఆ మొన్న స్కీమ్ మొదలు మొన్న ప్రారంభమైంది. దాంట్లో మహిళల గురించి, మహిళలు బాగుంటే మనం అందరం బాగుంటాం. ఎందుకు మహిళ బాగుండాలి అంటే ఏ మహిళ అయినా కానీ మన కుటుంబంలో ఈరోజు మనం ఈ స్టేజ్ మీద కూకున్నాము, నేను ఎమ్మెల్యే అయినంటే అది మన కుటుంబంలో ఉన్న మహిళ సహకారం లేనిది మనం ఈ స్టేజ్లో ఉండేది కాదు. ఎందుకంటే ప్రతి మహిళ కోరుకునేది ఎప్పుడు కూడా ఏ మహిళ కూడా తన సొంతగా నేను బాగుండాలని కోరుకోదు. నా కుటుంబం బాగుండాలా, నా భర్త బాగుండాలా, నా పిల్లలు బాగుండాలా, నా చుట్టాలు బాగుండాలని కోరుకునేది కేవలం మహిళలు మాత్రమే. అందుకే మహిళ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని దాంట్లో మనకు హార్ట్ అటాక్కు సంబంధించి, క్యాన్సర్కు సంబంధించి చిన్న చిటికా కళ్ళ అంటే ఆప్థమాలజీ కానీ ఆర్థోపెడిక్ కానీ అన్ని రకాల నేను పాంప్లెట్ తీసుకెళ్ళలేదు, అన్ని రకాల వ్యాధులకు సంబంధించి ఫ్రీ ట్రీట్మెంట్, అది సెంట్రల్ నుంచి రూపాయి ఖర్చు లేకుండా ఆ స్కీమ్ మనం మొదలు పెట్టడం జరిగింది. ఇక మన అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్త్రీ శక్తి, మహిళా శక్తి, నారీ శక్తి ఏ విధంగా రోజు రోజుకు ముందుకు సాగుతూ ఉందో దానికి ఉదాహరణనే మొన్న పహల్గామ్లో మన అమాయక హిందువుల పైన అనేక మంది మహిళల సింధూరం తొలగించిన వారికి ఇద్దరే మహిళలు పైలట్లుగా వెళ్ళి ఇరవై ఒక్క నిమిషాలలో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ధ్వంసం చేసింది ఎవరు అంటే ఇద్దరు మహిళలు మాత్రమే. ఈ విధంగా రైతుల గురించి, పేదల గురించి, పేదల గురించి కేవలం ఆవాస్ యోజన కింద ఇల్లు ఇచ్చడమే కాదు, హర్ ఘర్ జల్, ఇంటింటికి నీరు, ఉచిత కరెంటు, ఈరోజు రేషన్ ఆరు కిలోలు ఇస్తున్నారు ఈ స్టేట్ గవర్నమెంట్ అంటే దాంట్లో ఐదు కిలోలు కేంద్రం ఇస్తా ఉంది. ఈ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది ప్రతిదీ, ఈవెన్ మనకు స్ట్రీట్లో లైట్ కూడా కేంద్రం నుంచి వస్తుంది అని అన్ని రకాలుగా ఈరోజు భారతదేశం ముందుకు సాగుతూ ఉంది. ఆర్థికంగా ప్రపంచంలో పదకొండవ స్థానం ఆర్థిక ప్లేస్ ఉన్నది. ఈరోజు నాలుగవ స్థానం, కొద్ది నెలల్లోనే మూడవ స్థానానికి ఎదుగబోతా ఉంది భారతదేశం. ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం చూస్తూ ఉన్నాం, రోడ్లు, రైల్వేలు, ఆర్మ్స్ కానీ డిఫెన్స్ కానీ. మన కుంభమేళలో మనం చూసినాం. కుంభమేళము చాలా మంది ముందు అనుకోలేదు, నెల రోజులే మేము ఏం పోతాం, మన వాళ్ళు ఒకరు పోతున్నారు కదా అని. అందరికీ కలిగింది మనసు మళ్ళా మళ్ళా మనం పోవాలని. నిజామాబాద్కి వెళ్ళి INDOOR కి వెళ్ళి వెళ్తే పన్నెండు గంటల లోపు, పన్నెండు గంటలు కూడా పట్టకపోవచ్చు. ఎక్కడ ఒక రోడ్డు కూడా ఒక కిలోమీటర్ కూడా బ్రహ్మాండమైన వెయ్యి కిలోమీటర్ల రోడ్డు మన కుంభమేళా చేరినాం. అంటే ఈ పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి పరిపాలనలో దేశం అన్ని రంగాల్లో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు డెవలప్ అవుతా ఉన్నాయి, ముఖ్యంగా పిల్లల విషయంలో. అందుకే ఈ సేవా పక్వాడా కార్యక్రమాలు మనం అందరం కూడా సంతోషంగా ఆనందంగా జరుపుకుంటున్నామంటే ఆ నరేంద్ర మోడీ గారికి ఆ భగవంతుడు ఇంకా ఆయుష్ వంద సంవత్సరం ఆయుష్ ఇవ్వాలని, ఆయన సేవలు దేశానికి ఇంకా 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 పెరగాలని కోరుకుంటూ నాకు ఇక్కడికి పిలిచి మా సోదరుడు శ్రీధర్ మరియు మాణిక్ భవన్ కమిటీ సభ్యులందరికీ పిలిచి మనకు గౌరవం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, పిల్లలు పిల్లల గురించి మీ ఏదైతే ఉందో, మీ గోల్ ఏముందో, మీరేం కావదలుచుకున్నారు, ఇంజనీర్ కాదలుచుకున్నారా, ఐఏఎస్ కాదలుచుకున్నారా, డాక్టర్ కాదలుచుకున్నారా? చదువుకుంటే చదువుని ఎవరు దొంగతనం చేయలేరు. ఈ ప్రపంచంలో దొంగతనం అన్ని దొంగతనాలు అవుతుండొచ్చు, కానీ చదువుని ఎవరు దొంగతనం చేయలేరు. చేస్తారు, గుంజుకుంటారు, నేరుగా చదువుకుంటారు. అందుకే కష్టపడండి, పైకి రండి. రాబోయే రోజులలో బ్రహ్మాండమైన భవిష్యత్తు. చదువుకుంటేనే ఒక వ్యక్తి ఎంత ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు. అందుకే అందరు కూడా కష్టపడి చదవండి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేండి, మీరు చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తేండి. ఎందుకంటే నేను కూడా గుర్తు చేసుకుంటా, మాణిక్ భవన్ వచ్చినప్పుడల్లా నా పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి.
మా పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చి ఆనందపడతా ఉంటా. మీరు కూడా మీరు చదువుకున్న స్కూల్కు కానీ భవిష్యత్తులో మీరు చదువుకునే కాలేజీలకు మంచి పేరు తేవాలని కోరుకుంటూ భారత్ మాత.
ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే హ్యాపీ బర్త్డే టు you.